కొత్తగూడెం జిల్లాలో పాల్వంచలో ఉన్నటువంటి KTPSలో 2008 నుంచి 2013 వరకు నిర్మాణ కార్మికులుగా చేసినటువంటి కార్మికులు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేక ఈ రోజున KTPS gate ముందు నిరసన దీక్ష చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళ సమస్యలు ఏంటి అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మాకు గతంలో ఒకసారి మాకు అన్యాయం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మాకు అన్యాయం జరిగితే మేము ఇది చేయలేము. ఎందుకంటే మేము గతంలో మేమంతా ఇప్పటి వరకు మేము బూడిద తిని అంత ఎక్కువ ఇదిగా మేము చాలా నష్టపోయాము. మళ్ళీ మాకు ఇక్కడ అవకాశం ఉంది కాబట్టే మేము మళ్ళీ ఇక్కడ కూర్చోవాల్సింది జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మాకు న్యాయం జరిగితే మేమందరం ఇక్కడ చేయాల్సింది చేస్తాము. కిరోసిన్ పోసుకొని తగులబడి చచ్చిపోతాం. ఎందుకంటే ఇప్పటికే మేము ఎంతో బాధలు పడుతున్నాము. ఎక్కడెక్కడికో వెళ్ళి మేము పాచి పనులు చేసుకొని బతుకుతున్నాం. మేము పుట్టింది పెరిగింది ఇక్కడ, కానీ మేము ఎక్కడో బయటికి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి మేము పాచి పనులు చేసుకొని బతుకుతున్నాం. కాబట్టి మాకు జెన్కో వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు 2008 నుంచి 2013 వరకు చేశారు కదా, 2013 నుంచి ఇది 2025కి వచ్చింది.
చేసాము,
ఈ మధ్య కాలంలో మీరు అధికారులను ఏమైనా కలిశారా?
కలిసాము, మేము అడుగుతూనే ఉన్నాం. కానీ మాకు ఎటువంటి న్యాయం అనేది జరగట్లేదు. చేస్తామన్నారు, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు చేస్తామన్నారు, కానీ మాకు న్యాయం జరగట్లే. కాబట్టి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
6 స్టేజ్ నుంచి కూడా మేము పనిచేస్తున్నాం. 6 స్టేజ్ మొత్తం ఫస్ట్ స్టార్టింగ్లో ఎంట్రింగ్ నుంచి మట్టి తవ్వటం నుంచి రాళ్ళు తీయటం నుంచి మేము బురదలో పనిచేసినాం. 6 స్టేజ్ నుంచి 7 స్టేజ్ కూడా కంప్లీట్ చేసినాం. అయినా మాకు వర్క్ అనేది దాంట్లో ఏది లభించకుండా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏది లేదు, బయట ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి పని చూపిస్తున్నారు. అది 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 ఎంతవరకు న్యాయం అని మేము బాగా అడుగుతున్నాం. ప్రతి ఒక్కసారికి ప్రతి ఒక్క చోటకి వెళ్ళి అడుగుతున్నా వాళ్ళు ఇవాళ చేస్తాం, రేపు చేస్తామమ్మా, చూస్తామమ్మా అని అంటున్నారు. కానీ దానికి ఇంకా రెస్పాన్సిబిలిటీ ఏమీ అవ్వట్లేదు.
ఎందుకంటే మేము ఇసుకే మోసినాం, కాంక్రీట్లు మోసినాం, ఇటుకలు మోసినాం. మోసి మోసి మాడ మీద వెంట్రుకలు అన్నీ పోయినాయి. అట్లాంటిది మాకు ఇప్పటి వరకు ఎటువంటి సహాయం లేదు. కాబట్టి ఇప్పుడు మాకు ఇవ్వాలని మేము అడుగుతున్నాం అంతే.
స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చారు కదా, ఎమ్మెల్యే గారు కార్మికుల పక్షపాతి వైఖరి ఉంటారు. మీరు ఎమ్మెల్యే గారిని కలిసారా ఈ మధ్యకాలంలో?
కలిసాము, అందరినీ కలుస్తూనే ఉన్నాము. ఎందుకంటే మా వాళ్ళందరూ వెళ్ళి కలుస్తున్నారు, చేస్తాము మీకు ఇస్తాము అనే చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు మాకైతే న్యాయం అనేది జరగట్లేదు. మాకు న్యాయం జరగాలి.
మీరు చెప్పండి అన్న.
KTPS ఆరో దశ నిర్మాణం 2008, KTPS ఆరో దశ నిర్మాణం 2008లో ప్రారంభమైంది. 2008 నుంచి 2013 వరకు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అంత కార్మికులు పనిచేసినాము. 2013లో ఈ గ్రామ సభలను పెట్టి వాళ్ళని లోపల తీసుకొని మమ్మల్ని బయట నెట్టేసి ల్యాండ్ లూజర్ పేరుతో ఇంకా స్టేటస్ కోలో 157 మంది పేర్లను పెట్టి వాళ్ళని లోపల ఉంచి మెయింటెనెన్స్లో మమ్మల్ని తీసుకోవాల్సిన ప్లేస్లో వాళ్ళని తీసుకొని ఆ తర్వాత వచ్చిన మన కేటీఆర్ కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేశారంటే ఆ కట్ ఆఫ్ డేట్ పెట్టడం, మమ్మల్ని బయట నెట్టడం వల్ల వాళ్ళు లోపల మెయింటెనెన్స్లో ఉండడం వల్ల ఆ కట్ ఆఫ్ డేట్లో వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు ఆర్టిజన్గా అయినరు. మేము బయట ఉండడం వల్ల మేము రోడ్డు పాలైనాం. ఈ సమస్య మీద మేము హైదరాబాద్ వెళ్ళాము, సీఎండి గారిని కలిసాము, స్థానిక ఎమ్మెల్యేలను కలుస్తూనే ఉన్నాము. ఇదిగో ఈ నెల చేస్తాం, ఆ నెల కాలయాపన. ఇప్పుడు 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు వనవాసం లాగా మా బతుకు, పని లేక ఇబ్బంది పడకుండా ఆడాడ దాదాపు ఇప్పుడు 14 సంవత్సరాలు 2013 అంటే.
అంటే ఇప్పుడు సీఎండి గారు ఏమంటున్నారు?
ఇప్పుడు సీఎండి గారు ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ టెక్నికల్గా తీసుకుంటాం అంటున్నారు, నాన్ టెక్నికల్గా. ఆ నాన్ టెక్నికల్ పోస్ట్లో మేము ఒక ఐడి నెంబర్ వాళ్ళు మేము కలిసి ఒక 700 మంది చిల్లర ఉన్నాం. మమ్మల్ని ఈ నాన్ టెక్నికల్లో మమ్మల్ని తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అంటే ఎవరు వచ్చి మీకు హామీ ఇవ్వాలి?
మేనేజ్మెంట్ తరపున ఎవరు వచ్చి ఇచ్చినా ఫలానా మీకు ఇన్ని రోజుల్లో మేము తీసుకుంటామని కమిట్మెంట్ ఇస్తే మేము శాంతియుతంగా నిరసన ఆపేసి వాళ్లకు పాదాభివందనం చేస్తాం. మేము అందరం కాలు కడుగుతాం.
అంటే ఎన్ని రోజులు ఇట్లా దీక్ష చేస్తారండి?
వాళ్ళు వచ్చి మాకు సమస్య మీద ఏదో ఒక పరిష్కారం చూపే వరకు కంటిన్యూ కొనసాగిస్తాం.
ఇది 2008 నుంచి 2013 వరకు చేసినటువంటి కార్మికులకి తక్షణమే వాళ్ళని పనిలోకి తీసుకోవాలి, ఆర్టిజన్గా అవకాశం కల్పించాలని చెప్పేసి వారు కోరుకుంటున్నారు. అధికారులు వచ్చి హామీ ఇచ్చేంత వరకు ఈ నిరసన దీక్షని విరమించేది లేదు, అవసరమైతే ఎంతటికైనా పోరాటం చేస్తామని చెప్పేసి వాళ్ళు చాలా బలంగా చెప్తున్నారు. Over to studio.
నిర్మాణ కార్మికుల ఐక్యత, నిర్మాణ కార్మికుల ఐక్యత, నిర్మాణ కార్మికుల ఐక్యత.
Over to studio.